Hi friends, good morning అందరికీ. ఈ చలికాలంలో వర్షాలేంట్రా బాబోయ్ అని మీకు అనిపిస్తుందా? మాకు అలానే అనిపిస్తుందండి. 1 వీక్ నుంచి ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మాత్రం ఈ తెలంగాణ ఎలక్షన్స్ వల్ల ఏమో కానీ నైట్ నుంచి వర్షం నాన్ స్టాప్ పడుతూనే ఉంది. మార్నింగ్ లేవాలన్నా కష్టంగా లేసాము. సో పొంగలి చేసేసానండి బ్రేక్ఫాస్ట్కి. ఇలా జీడిపప్పులతో పొంగలి ప్రిపేర్ చేసుకున్నాము. పొంగలి ప్రాసెస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి నేనేం వీడియో షూట్ చేయలేదు. ఇలా అల్లం చట్నీతో బయట వర్షము, ఇంట్లో వేడిగా పొంగలిని తినేస్తూ ఉన్నాం బ్రేక్ఫాస్ట్కి. మీరు ఈరోజు ఏం తిన్నారు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోతున్నారు మీరు. మన సబ్స్క్రైబర్స్ కోసం మొదటి ముద్ద. తెలంగాణలో కాంగ్రెస్ వచ్చే సూచనలు ఉన్నాయండి. ఇవే న్యూస్ చూస్తూ ఇలా టిఫిన్ని మేము ఎంజాయ్ చేసేసాము. Thank you for watching అండి. బాయ్. సో ఈ వీడియోని ఇలా చూస్తూ ఎంజాయ్ చేయండి. బాయ్.